ప్రజెంట్ మా సాలరీ 28,800 ఇస్తున్నారు. మేబీ ముందు ముందు మాకు పర్మనెంట్ అయిన తర్వాత పొల్యూషన్ అలవెన్సెస్ వెళ్ళకుండా 37,000 వచ్చే ఛాన్సెస్ ఉంది. అలాగే ముందు ముందు మేము సీనియర్ అయిన కొద్దీ పెరుగుతూ ఉంటుంది.
ఏంటి శాలరీని ఎలాగా సేవింగ్స్ చేసుకుంటున్నారా, ఎలా ఖర్చు పెట్టుకుంటున్నారు?
డివైడ్ చేసుకున్నాము, అంటే పర్సనల్ అలవెన్సెస్, అలాగే మెయింటెనెన్స్ ఖర్చులు, రూము. అంటే మాది నాన్ లోకల్ జగిత్యాల డిస్టిక్, ఇక్కడ రూమ్ తీసుకొని ఉంటున్నాము. ఫుడ్ అండ్ అవన్నీ ట్రావెలింగ్కి పోను, మిగతా అన్నీ సేవింగ్ చేసుకున్నాం, ఇన్సూరెన్సెస్ సేవింగ్స్ అన్నీ చేసుకుంటున్నాము.
ట్రాఫిక్ అసిస్టెంట్ గా ఒక గవర్నమెంట్ జాబ్ లోకి ఎంటర్ అయిన తర్వాత ఫస్ట్ శాలరీ అందుకున్నప్పుడు ఏమనిపించింది ప్రేమ?
ఫస్ట్ సాలరీ నేను ట్రైనింగ్ అమౌంట్ 22,800 విత్డ్రా చేశాను. అది మా పేరెంట్స్కి ఒక 10,000, నేను పెళ్లి చేసుకున్న భర్త వాళ్ళకి ఒక 10,000 షేర్ చేసి, నేను ఒక 8,000తో నా ఫస్ట్ మంత్ రెంట్ 4,000, ఫుడ్ అలవెన్సెస్కి ఒక 4,000 డివైడ్ చేసుకున్నాను. ఎందుకంటే ఒకప్పుడు 22 ఇయర్స్ అప్పుడు స్టడీ లైఫ్ వదిలేసి కమ్యూనిటీకి వచ్చి చేంజెస్ అయ్యి 7 ఇయర్స్ స్ట్రగుల్స్ ఫేస్ చేసి రోడ్డు మీద ఉండి ట్రైన్లలో బెగ్గింగ్కి వెళ్ళి ఈజీ మనీకి అలవాటు పడ్డ మనీ అప్పుడు దాని వాల్యూ తెలియకపోయేది. ఎక్స్ట్రా అమౌంట్ వచ్చేది, ఎక్స్ట్రా ఖర్చెస్ ఉండేవి. ఇదేంటంటే ఒక 1 మంత్ డెడికేట్గా మేము అందరికన్నా విభిన్నంగా సెలెక్ట్ అయ్యి ప్రభుత్వంతో ఇంటరాక్ట్ అయ్యి ట్రైనింగ్ కంప్లీట్ చేసుకొని హయ్యర్ అఫీషియల్స్తో ఉంటూ రోడ్డు మీద వర్క్ చేసుకుంటూ పీపుల్కి సర్వీస్ చేస్తూ ఎగ్జైట్మెంట్గా మనీకి అది ఫస్ట్ సాలరీకి ఎగ్జైట్మెంట్గా ఫీల్ అయినాము. అది తీసుకున్నప్పుడు చాలా సంతోషంగా ఉంది. ఇప్పుడు ప్రజెంట్ మంచి హ్యాపీ లైఫ్ లీడ్ చేస్తున్నాను.
మొత్తం 38 మంది ఇప్పుడు Hyderabad లో ట్రాన్స్జెండర్స్ డ్యూటీ చేస్తున్నారు ట్రాఫిక్ వాలంటీర్స్ గా.
ఓకే,
అసలు మీ సెలక్షన్ ప్రాసెస్ ఎలా జరిగింది, ట్రైనింగ్ ఎలా ఇచ్చారు, ఎన్ని నెలలు పట్టింది?
నేను డిగ్రీ డిస్కంటిన్యూ చేసి కమ్యూనిటీలో ఉన్నాను. కమ్యూనిటీ వదిలే ఇంటికాడ ఫార్మింగ్ చేశాను. ఈ క్రమంలో లాస్ట్ 24 డిసెంబర్లో డిసెంబర్ 4న నోటిఫికేషన్ వేసినారు. అంటే 18 years to 14 years ఉండి మినిమం 10th class అయిపోయి సర్టిఫికెట్లు అంటే కలెక్టర్ ఇచ్చిన ట్రాన్స్జెండర్ ఐడి కార్డులు, ఆధార్ కార్డులు, బ్యాంక్ అకౌంట్లు ఉన్న వాళ్ళకి హైట్ అండ్ పర్సనాలిటీ, రన్నింగ్ అవన్నీ పెడుతూ ప్రాసెసింగ్ కోసం నోటిఫికేషన్ వేసినారు. నేను అనుకోలేదు అసలు సెలెక్ట్ అవుతానా కాదా, ఎంతమంది వస్తారని. పొలాన్ని అటు పక్కన మా పేరెంట్స్కి అప్పచెప్పేసి వచ్చేసాను. ఆన్ the day ఎంబడే height, running, high jump, long jump, shot put, running, medical టెస్ట్లు అన్నీ అయిపోయినాయి. ఒక 15 డేస్ గోషామహల్ ట్రాఫిక్ ట్రైనింగ్ అకాడమీలో మాకు ట్రైనింగ్ ఇచ్చినారు. మినిమం 1 మంత్ లోపల మమ్మల్ని పిఎస్కి అలాట్ చేసినారు. నేను తెలంగాణలో మలక్పేట్, Hyderabad ట్రాఫిక్ డిపార్ట్మెంట్లో మలక్పేట్ పోలీస్ స్టేషన్ చూస్ చేసుకుని ప్రజెంట్ విధులు నిర్వహిస్తున్నాను.
మార్నింగ్ 7 to 2 వరకు మీరు డ్యూటీలోనే ఉంటారు కదా, ఇంత ట్రాఫిక్ రష్, పొల్యూషన్, జనము, వీటన్నిటిలో జాబ్ చేయడం కొంత ఇబ్బందిగానే ఉందా?
ఎందుకంటే పోలీస్ డిపార్ట్మెంటే కొంచెం రిస్క్ అయినా కూడా మనం సొసైటీకి సేవ చేస్తూ పబ్లిక్కి సేవలు అందిస్తున్నాం కాబట్టి చేయాలి. ఇది ఒక రెస్పాన్సిబిలిటీతో కూడిన 24 అవర్ జాబు. ఈ పొల్యూషన్లో ఉండడము, జనాల్లో ఉండడము, నాయిస్లో ఉండడము చాలా ఇబ్బందే. కాకపోతే బాడీ పెయిన్స్ వస్తాయి, నిలబడి పెయిన్స్ వస్తాయి. అలాగే పొల్యూషన్ వల్ల లోపల లంగ్స్, లివర్స్ కూడా డ్యామేజ్ అవుతాయి. ఇది ఒక రెస్పాన్సిబిలిటీతో కూడిన జాబు. ప్రభుత్వం ప్రత్యేకంగా మాకు అవకాశం ఇచ్చినప్పుడు మేము వినియోగించుకోవడం వల్ల భవిష్యత్తులో మాలాంటి ట్రాన్స్జెండర్స్కి, పిల్లలకి, నెక్స్ట్ జనరేషన్ వాళ్ళకి మంచి అవకాశాలు వచ్చే ఛాన్సెస్ ఉంది. ఖచ్చితంగా ఇంకా ముందు ముందు మంచి భవిష్యత్తును కావాలని కూడా మేము కూడా అనుకుంటున్నాం.